పెడతావు మెమోరీస్?
నా ఇష్టం, నా అకౌంట్.
అంతేనా?
అంతే మరి, నా ఇష్టం, నా అకౌంట్. నాకు మెమొరీ ఎలా అంటే, ఇది కొత్త ఇయర్, న్యూ ఇయర్ వచ్చింది కదా, ఆ రోజు చాలా గుర్తు వచ్చాడు ఆయన. సో అంటే పాత మెమోరీస్ చూసాను, దొరికింది, పెడతాను ఎప్పుడెప్పుడైనా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా, పిల్లి ఇచ్చారు. సో అది గుర్తు వచ్చింది అంతే. అది గుర్తు వచ్చింది. ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు, ఖచ్చితంగా గుర్తు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు.
ఇప్పుడేం గుర్తు రామేమో, వద్దు వదిలేసి. ఇప్పుడు వద్దు, గుర్తు ఏం రాము, ఇంకా వదిలేసి.
నేను వదలను అన్నా, నేను జీవితంలో వదలను, నేను వదలను.
లేదు లేదు, చెప్పేశారు మాస్టర్ గారు, వదిలేయమన్నారు. అది అదే అది ఉంది కదా
ఏంటి?
నిన్న, అది నేను వీడియో చూశాక ఇంకా ఉన్నది మొత్తం పోయిందిరా, మనకు వద్దని చెప్పేశారు.
ఓకే పర్లేదు, ఆయన సైడ్ నుంచి వద్దు కదా. నేను గుర్తు వస్తుంది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది, నేను ఎవరికి చెప్పట్లేదు కదా, నేను ఎవరికి చెప్పట్లేదు కదా. నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను, ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా.
అందే అంటున్నామా, అది అదే అంటున్నాము. అది నిన్న చూశాక, ఆ వీడియో చూశాక ఆయన మొత్తం మనసు ఇరిపోయింది, ఆయన వద్దంటుంది ఇంకా.
ఓకే, అంటే నా మనసు ఎప్పుడు అరగదు, కానీ నేను ఓకే వదిలేయి, ఓకే వదిలేయి అని చేస్తున్నాను కదా. ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు, మాట్లాడలేదు నాతో, పర్లేదు, ఓకే, నో ప్రాబ్లం.
ఓకే, ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు.
ఏంటి ఏంటి
ఆయన మాస్టర్ గుర్తింపు ఇచ్చేయమన్నారా?
అర్థం కాలేదన్నా?
మాస్టర్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారా?
అంటే అర్థం అంటే ఇంత తెలుగు రాదు అంత, హిందీ చెప్పే.
హిందీ నాకు ఓ దాన్ని ఏమంటారు, అది చైన్ ఉంది కదా, చైన్ డాలర్ డాలర్,
అరే కొంచెమే అదే పైసా,
పైసా కాదు, డాలర్ డాలర్, మెడల్ డాలర్ ఉంది కదరా, డాలర్ నక్లెస్, ఆ ఉంగరము,
నెక్లెస్, ఉంగరం అంటే తీసేయి
అది అమ్మో అది మాది ఉంది కదా వేలుకు పెట్టుకునేది, దాన్ని ఏమంటారు హిందీలో?
అంటే మెడ మీద అదే నెక్లెసా, లాకెట్,
ఆ నక్లెస్ ఇంకొకటి ఉంది కదా ఏలుకు పెట్టుకుంటారు కదా ఉంగరం,
అది రింగ్.
రింగు.
అయితే
మనకి ఇప్పటి నుంచి ఏం లేదు, అవసరం లేదు, మెమోరీస్ అన్ని మన మెమోరీస్ ఇచ్చేయమని ఆమె మొత్తము ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు. నిన్నటి వరకు మనకుండే, ఈ రోజు నుంచి ఏమొద్దురా
ఆహా, ఒక నిమిషం. అది దాని నుంచి రింగ్ are necklace కి సంబంధం ఏంటి? ఆయనకి కావాలా రింగ్ are necklace కావాలా ఆయనకి?
అది కావాలో ఏమో నాకు తెలియదు.
ఆ,
ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడం పోయింది అన్నాడు. నిన్నటి దాకా నేనంటే
ఓకే పర్లేదు. ఇప్పుడు అది పెట్టాలా లేదా అది నా ఇష్టం. అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను, అది నా ఇష్టం. తీయాలంటే తీసేస్తాను అంతే. అంటే నాకు నచ్చింది, మీరు ఇచ్చారని గిఫ్ట్స్ నచ్చింది. ఇంకొకటి అడగాలి, అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర, నేను లాస్ట్ బర్త్డేకి ఇచ్చాను
అవునవును అది ఉంది ఉంది.
ఉంది. ఓ, అదే అడగాలి, ఎక్కడుంది, పడేసారా ఏంటి?
లే లే లే, నీది నీకేమున్నదో నీకు ఇచ్చేస్తాం, మాదేముందో మాకు ఇచ్చేస్తాం.
ఉమ్. ఆ? అంటే ఏంటి ఇప్పుడు ఏం కావాలి?
అది మాది ఉంది కదా నెక్లెస్, ఆ రింగు,
ఏంటి? ఆ, ఆ.
అది ఇచ్చేసేయండి మాకు
ఇచ్చేసే ఎవరికి?
మా మాస్టర్ గారికి.
ఓ, అచ్చా, ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి.
అవును, ఇప్పుడు నువ్వు ఆ వీడియో చూశాక మాస్టర్ గారికి మొత్తం పోయింది అని చెప్పారు.
అసలు ఓకే పోయింది, ఓకే అది వదిలే. ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి?
అవును కావాలంట.
సరే కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు, తీసుకొని చెప్పు. నేను ఎవరికి ఇవ్వను, ఆయన చేతిలో ఉంటా, ఆయనకి చేతిలో ఇస్తాను నేను ఎవరికి.
ఓకే సరే.
అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని, నాకు ఆ నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా?
చెప్పారు నిన్న చూశాక ఏమొద్దురా మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు, ఏమన్నా చేసుకొని మనకు అనవసరం, అవసరం లేదు ఇంకే.
ఆ, అచ్చా, అంటే మన ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చిమని చెప్పు రిటర్న్.
అంతే.
సరే ఆయన చెప్పు, నేను ఇచ్చేస్తాను. ఆ చైన్ ఉంది, ఆ రింగ్ ఉంది, ఇంకో 2 రింగ్స్ ఉన్నాయి, ఇంకో ఒకటి చైన్ ఉంది లోపల ఉంది. ఆయనకి కావాలంటే వచ్చి తీసుకోమని చెప్పు, నాకేం ప్రాబ్లం లేదు. ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి, నేను ఇచ్చేస్తాను.
సరేరా చెప్తా.
ఓకే చెప్పండి, నాకేం అవసరం కూడా లేదు.
సరేరా.
కానీ నాకు ఆయనకి ఇవి కావాలి కదా, ఓకే నేను ఇచ్చేస్తాను, కానీ నాకు నా వాచ్ వద్దు. మీరు పెట్టుకుంటారా అంటే పడేస్తున్నారా, పడేసే
లే లే, నీ వాటి నీకు ఇచ్చేస్తా.
నాకొద్దు, నేను తీసుకోను ఆ వాచ్, నేను తీసుకోను. మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్ట్బిన్ లో పడేసి పర్లేదు. నేను తీసుకోను, నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోనన్నా, నేను ప్రేమ నుంచి ఇచ్చాను గిఫ్ట్స్, నేను రిటర్న్ తీసుకోను. మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసాయి, ఎవరికి ఇచ్చేసాయి.
సరే, అది మీరు మాట్లాడండి.
దారిలో ఉన్న వాళ్ళకి ఇచ్చేసాయి, పర్లేదు. నాకు వద్దు, రిటర్న్ గిఫ్ట్ నాకు వద్దు. ఆయనకి కావాలంటే నా ఇంటికి వచ్చేసాయి, ఇంటికి వచ్చి నేను ఇచ్చేస్తాను. లేకపోతే అంటే నేను వేరే వాళ్ళ హ్యాండ్ లో ఇవ్వను అది. ఓకే, ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను.
ఓకే రా చెప్తాను.
అదే చెప్పేసి అంతే. మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్?
రేపు మార్నింగ్.
ఓహో, సరే సరే.
రేపు మార్నింగ్.